సోషల్ మీడియాని వేదికగా చేసుకొని అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ అసభ్యకరమైనటువంటి పోస్టులు పెడుతున్న వారి మీద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంటున్నటువంటి నేపథ్యంలోనే దాన్ని నిరసిస్తూ ప్రముఖ జర్నలిస్ట్ విజయబాబు ఆంధ్రప్రదేశ్ హైకోర్టుని ఆశ్రయించగా ఆంధ్రప్రదేశ్ హైకోర్టు విజయబాబు గారికి ముట్టిక్కాయలు వేస్తూ ఆయనకి ఫైన్ని కూడా విధించింది. రాజకీయపరమైనటువంటి అంశాలను ప్రజా ప్రయోజనాల వాద్యం కింద మీరు ఎలా వేస్తారు పిటిషన్? ప్రజల సమస్యలు చాలా ఉన్నాయి, వాటిని గురించి మీరు పిటిషన్ వేయండి అంటూ విజయబాబుకి ముటిక్కాయలు వేసి ఫైన్ వేసింది అంటూ కొన్ని వార్తలు వస్తున్న నేపథ్యంలో ఈ అంశం మీద మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు జగదేవ్ గారు. వారితో మాట్లాడదాం. జగదేవ్ గారు నమస్తే అండి.
నమస్తే.
ప్రముఖ జర్నలిస్ట్ అయినటువంటి విజయబాబు గారికి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు అయితే భారీ జలకిచ్చింది. ముటికాయలు వేయడంతో పాటుగా ఫైన్ కూడా విధించింది. ఏంటిది, ఏ విషయంలో అసలు హైకోర్టు అతని మీద సీరియస్ అయింది, అసలు ఏం జరిగింది?
విజయబాబు విజయబాబు ఫ్రమ్ విజయవాడ. సో ఆయనకి గత ప్రభుత్వము ఒక ఏదో పదవి ఇచ్చింది కూడా ఉంది, లాంగ్వేజ్ లీగల్ సెల్ చీఫ్గానో ఏదో సమ్ జర్నల్కి సంబంధించిందే ఏదో ఇచ్చారు. సో ఆ ఆ ఫేవర్గా ఉండడం కోసము మొత్తానికి ఆయన ఇవాళ దానికి ఏదైతే సోషల్ మీడియాలో వస్తున్న కథనాలకి అరెస్టులకి వ్యతిరేకంగా ఇలా అరెస్టులు చేయడం కరెక్ట్ కాదు, సోషల్ మీడియాలో చేసే కామెంట్స్ని బేస్ చేసుకోని అనే దాని మీద ప్రజా ప్రయోజన వాద్యం కింద ఆయన పిటిషన్ వేశారట. సో అంటే సోషల్ మీడియా వేదికగా ఇవాళ రేపు అదొక ఆయుధంగా వాడుకుంటున్నారు, బాగుంది. ఒకప్పుడు పెన్ కలంని ఎలా వాడేవారో దీన్ని వాడచ్చు అంతవరకే. కానీ మరీ కుటుంబ వ్యవహారాల్లోనూ విచ్చలవిడిగా ప్రవర్తించడంలోనూ నోటికి అద్దు అడుపు లేకుండా మాట్లాడడంలోనూ కూడా దాన్ని ఆ విధంగా వాడడం అనేది సరైన పద్ధతి కాదు. ఇప్పుడు జనరల్గా ఇంట్లో భార్యాభర్తలు గొడవ పడితేనే కొంచెం తలుపులన్నీ వేసేసి మాట్లాడుకుంటారు. అరే కొంచెం ఆర్గ్యుమెంట్ పెద్దగా ఉంటే పక్క పక్క వాళ్ళకి వినిపిస్తే బాగుండదేమో అని ఒక ఆత్మాభిమానం ఉంటుంది కాబట్టి. సో అట్లా లేకుండా నోటికి ఏదొస్తే అదే వాళ్ళ పుట్టుక గురించి మాట్లాడతారు, ఇంటి ఆడవాళ్ళ గురించి మాట్లాడతారు, ఆ మనం ఉచ్చరించలేని భూతు పదాలు కూడా పబ్లిక్గా రాసి పెడుతున్నారు టెక్స్ట్లు కూడా. అంత భయంకరంగా, అంత అసహ్యంగా, అంత జుగుప్స కలిగించేలాగా పదాలు వాడి కూడా వాళ్ళనేమి అనకూడదు, వాళ్ళేం చేయకూడదు అన్నట్టుగానే ఉంది ఈ పిటిషన్. పైగా ఈయన ఒక జర్నలిస్ట్ అని మీరే చెప్పారు, పివి విజయ్ బాబు, ఇది ఆయన పూర్తి పేరు, నాకు పూర్తిగా ఐడియా లేదు. కాకపోతే నేను చూశాను, ఏజ్డ్ పర్సనే ఆయన కొద్దిగా. సో ఆయన ఈ విధంగా వాళ్ళు చేసే వాళ్ళకి వాళ్ళు పుణ్యాత్ములు, వాళ్ళు మహానుభావులు, వాళ్ళు ఎదుటి వాళ్ళు తప్పుల్ని చక్కగా అక్కడ బయట పెట్టారా అనే విధంగా ఆయన సపోర్ట్ చేసినట్టుగా మాట్లాడారు ఇంతకుముందు మీడియా ముందు కూడా.
సో ఇప్పుడు అది ప్రజా ప్రయోజన వాజ్యం కింద పిటిషన్ వేయడం, అది కోర్టులోకి వెళ్తే అసలు ఇది రాజకీయ పరంగా రేగిన వ్యవహారం, ఇది రాజకీయంగానే ఒకరికొకరు దుమ్మెత్తి పోసుకునే వ్యవహారం. సో ఇది ప్రజల యొక్క ఉపయోగనార్థం అని ఎలా అవుతుంది? ప్రజా ప్రయోజన వ్యాజ్యం అంటే ప్రజల కోసం ఉపయోగపడే ఒక పిటిషన్, వ్యాజ్యం తెలుగులో వ్యాజ్యం అంటారు. సో దానికి ఉపయోగకరంగా మీరు ఇందులో వేస్తున్నారంటే ఇది ఇందులో ప్రజలకు ఉపయోగపడేది ఏముంది అనేది అక్కడ బెంచ్ సీరియస్ అయ్యారట. అవుతూ అవడమే కాకుండా దీన్ని ప్రజలకు ఉపయోగకరంగా మీరు ఎలా లింక్ చేసి చెప్తారో చెప్పండి అని కూడా అడిగారు. అడిగితే ఇంకా ఏముంది ఆన్సర్ వీళ్ళ దగ్గర? తెల్లబొమ్మ వేశారు. అంటే వీళ్ళు ఇతనితో వేయించారా లేదా ఇతను స్వయంగా ఆలోచనతో వచ్చేసారో తెలియదు. పైగా జర్నలిస్ట్ అంటున్నారు, దగ్గర దగ్గర ఫిఫ్టీ సిక్స్టీ ఇయర్స్ అబోవ్ ఉంటుంది ఆయన వయసు. సో ఆయన కెరియర్లో ఇట్లాంటి చాలా కేసులు కూడా చూస్తుంటారు. అంటే ఆయన డీల్ చేయకపోయినా ఆయనకు వార్తలు కవర్ చేసి రాసినవి ఉంటున్నాయిగా, ఓ ప్రింట్ మీడియాకో ఎలక్ట్రానిక్ మీడియాకో కవర్ చేసి ఈ విషయంలో ఎలా జరుగుతుంది, ఈ విషయంలో జరుగు ఆయనకు ఒక ఐడియా ఉంటుందిగా జర్నలిస్ట్ అంటే. ఇప్పుడు జర్నలిస్టులు అంటే ఇప్పుడు అంతా ఫోన్లో పెట్టి చూసుకొని అవ్వచ్చు, కానీ ఒకప్పుడు జర్నలిస్టులకి చాలా మంచి సబ్జెక్ట్ కూడా ఉండేదిగా. వాళ్ళు ప్రతి చాలా డెప్త్గా నిష్ణాతులుగా ఉండేవారుగా. అంత నిష్ణాతులుగా ఉండేవారు ఇట్లాంటి వ్యవహారాల్లో ఎట్లా ఎలా బిహేవ్ చేస్తే దీనికి ఇలా ఉంటుంది, దీనికి ఇలా ఉండదు అని తెలుసుకొని, అంటే నేను అనేది ఇప్పుడు వాళ్ళకి లేదని కాదు నా నా ఉద్దేశం, తప్ప కించపరిచే ఉద్దేశం కాదు నా ఉద్దేశం. అనుభవంతో కూడిన మెచ్యూరిటీ ఉంటుంది కదా ఆ స్థాయి వాళ్ళకి.
ఓకే.
సో ఎక్కడ ఏది ప్రజా ప్రయోజన వాజ్యం కింద వేయాలి, ఏది రాజకీయ పరంగా చర్చించాలని ఒక ఐడియా ఉండాలి కదా అని నా అభిప్రాయం. సో అవేవి లేకుండా బ్లండర్ మిస్టేక్ అనమాట ఇది, గుడ్డిగా వెళ్ళిపోవడం వల్ల. సో కోర్టు కూడా దీన్ని ఎలా పరిగణించాలి చెప్పండి అని చెప్తూనే మొట్టికాయలు వేసింది. వేయడంతో పాటు అక్కడికి విడిచిపెట్టకుండా ఇది లీగల్ సెల్కి కొంత మీరు దాన్ని ఏమంటారు పనిష్మెంట్ కింద వేస్తారు, ఫైన్ ఫైన్ కింద పెనాల్టీ వేరు ఫైన్ వేరు, because fine fine కింద ఫైన్ వేశారంట.
ఫైన్
అది లీగల్ సెల్కి పే చేయాలి అంటే అఫ్ కోర్స్ అది మళ్ళీ ప్రభుత్వ సంబంధి కోర్టు సంబంధించిన విషయాలకి వాడతారు. అంటే ఫైన్ వేసే అంత సీరియస్ అయ్యారంటే ఎట్లా ఉంటుంది చెప్పండి? ఎందుకు అంత సీరియస్ అయ్యారంటారు?
అంటే రాజకీయపరమైనటువంటి అంశాలను ప్రజా ప్రయోజనాల వాజ్యం కింద మీరు ఎలా ఆ పిటిషన్ దాఖలు చేస్తారు, ప్రజలకు సంబంధించినటువంటి విషయాలు చాలా ఉన్నాయి, వాటి మీద కాన్సన్ట్రేషన్ చేయండి అంటూ కూడా ముటిక్కాయలు వేసి ఫైన్ వేసినట్లుగా వార్తలు వచ్చాయి.
అవును అవును. అంటే ఇప్పుడు ఈ మధ్యకాలంలో మనం కొన్ని కొన్ని వీడియోస్ మీరు చూస్తే యూట్యూబ్లో ఒక as a first class magistrate అంటే కలెక్టర్ లేదా గ్రూప్ వన్ ఆఫీసర్ ఒక మెజిస్ట్రేట్ కానీ జడ్జి ముందుకు వెళ్ళేటప్పుడు ఏ విధంగా వాళ్ళు దానికి ఒక dress code, at least in shirt blazer వేసుకు వెళ్ళాలి, మీరు రావాలని తెలియదా అని చెప్పి కూడా మనం యూట్యూబ్లో కొన్ని వీడియోస్ చూసాం. సో అలాగా ఒక జర్నలిస్ట్ స్థాయిలో ఉన్న మీరు ఇట్లాంటి చిన్న లాజిక్ విషయం మీకు తెలియకుండా ఎందుకు వచ్చి వేశారు అంటే ఒక విధంగా అది కోర్టు యొక్క సమయాన్ని వృధా చేసినట్టేగా. ఫైన్ వేసిందంటే ఖచ్చితంగా కోర్టు యొక్క సమయాన్ని వృధా చేసినట్టే. ఎందుకంటే రీసెంట్గా ఇలాంటి విషయాల్లో కూడా మన తమిళ నటుడు ఒక ఆయన, ఆయన పేరు ఏంటంటే మొన్న లియోలో కూడా యాక్ట్ చేశాడు ఆయన, సాల్మన్ రా ఏదో ఆయన పేరు, ఆయన
విలన్గా చేశాడు చెప్తా.
విలన్గా చేస్తారు. సో సరే, ఆయన ఆయన ఇట్లాగే ఏదో ఇష్యూ మీద త్రిషా గారికి ఆయనకి ఆర్గ్యూ అయినప్పుడు మద్రాస్ హైకోర్టులో వేశాడంట. వేస్తే ఇప్పుడు ఇది మీరు ఇలాంటి విషయాల్లో మీరు తలదూర్చి ఇది నాలుగోసారి మీరు వేయడం కాబట్టి కోర్టు సమయాన్ని మీరు వృధా చేస్తున్నారని చెప్పి ఆయనకి ఫైన్ వేసింది కోర్టు. ఇంకోసారి మీరు ఇలా దీంతో వస్తే మీకు శిక్ష కూడా విధించాల్సి వస్తుందని చెప్పి మొట్టికాయలు గట్టిగా పెట్టిందంట ఆయనకి. సో అలాగే ఇక్కడ కూడా ఒక జర్నలిస్ట్గా జర్నలిస్ట్ విజయబాబు అని పేరుంది, అంత పేరున్న వ్యక్తికి మీరు అవేవి తెలుసుకోకుండా ఎలా చేస్తారు అంటే ఒక విధంగా కోర్టు సమయాన్ని వృధా చేసినట్టుగా భావించింది కాబట్టి ఇది ఒకటి కంపేరబుల్గా రాజకీయపరమైనది, ప్రజా ప్రయోజనం కింద కాదు ఇది. నెక్స్ట్ ఒక ఉన్నతమైన జర్నలిస్ట్గా ఉన్న మీరు మీరు ఇది ఎలా ఎలా వేస్తారు అంటే కోర్టు సమయాన్ని వృధా చేసినట్టుగానే ఉద్దేశంతో ఫైన్ విధించి ఉండొచ్చు. సో ఇవి క్లియర్గా కనబడుతుంది. ఆయన గత ప్రభుత్వంలో ఏవో కొన్ని పదవులు అధిరోహించారు కాబట్టి గత ప్రభుత్వానికి ఫేవర్గా ఇప్పుడు మళ్ళీ వెయ్యాలంటున్నారు. అంటే నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్టుగా ఎవడు తోచిన దాటి చేసినా కూడా వాడిని ఏం అనకూడదా అంటే అక్కడ కూడా చూడండి, మేము తప్పు చేయలే, తప్పు చేశామని ఒప్పుకోవట్లే. సోషల్ మీడియాలో చేసిన దీన్ని పరిగణిస్తారా? నిన్న కూడా మొన్న రామ్ గోపాల్ వర్మ గారు ఏమంటున్నారు, ఎప్పుడో సంవత్సరం కిందట నేను పెట్టిన దానికి ఇప్పుడు మనోభావాలు దెబ్బతిన్నాయా అని అంట. అంటే సంవత్సరం కిందట పెట్టిందేంటి, ఇప్పుడు పెట్టిందేంటి అన్నమాటకి ఎప్పుడైనా తప్పే, నేరం ఎప్పుడైనా నేరమే. ఒక మర్డర్ చేసేసి పదేళ్ళ కిందట మర్డర్ చేశానే ఇప్పుడు శిక్ష వేస్తారేంటని అడుగుతారా కోర్టులో? అడగరు కదా. ఏ మా చాలామంది చూసేవాళ్ళు ఫాలోవర్స్ ఉంటారు కాబట్టి ఏదో ఒకటి కామెంట్ చేస్తే, ఏదో వీడియో రిలీజ్ చేస్తే అందరూ చూస్తారని పెట్టడమే అని ఉన్నట్టుగా ఉంది. కానీ కాకపోతే వీళ్ళు ఈయన ప్రయత్నం ఈయన చేశాడు, ఏదో ఒకటి కొంచెం బ్రేక్ వేయిద్దామా, ఏదో ఒకటి స్టే తెప్పించుకుందామా అని. కాకపోతే రివర్స్ గేర్లో ముట్టికాయలు వేశారు, ఫైన్ వేశారు.
ఓకే అండి, thank you so much.